పని రెండు కోట్ల పదిహేను పది ఉన్నా కానీ ఏదో రెండు కోట్ల ఏడే అనుకుందాంలే. ఓటర్ లిస్ట్ క్లియర్గా ఉంది కదా, ఎవరెవరు ఉన్నారు అని చెప్పి పద్దెనిమిది సంవత్సరాల అబవ్ అంతా ఓటర్ లిస్టులో ఉండరు కదా, మహిళలు ఎంతమంది ఉన్నారు, మరి వాళ్ళందరూ ఎలిజిబుల్లే కదా. మరి రెండు కోట్ల ఏడు లక్షలే అనుకుందాం పోనీ, ఇంటూ సంవత్సరానికి పద్దెనిమిది వేలు అంటే ఎంత? ముప్పై ఏడు వేల మూడు వందల పదమూడు కోట్లు. ముప్పై ఏడు వేల మూడు వందల పదమూడు కోట్ల రూపాయలకు గాను chandrababu నాయుడు ఏం కేటాయించినాడు? దమ్మిడి కేటాయించకపోగా పైగా ఏం తెలుసా, బడ్జెట్లో ఒక చోట బడ్జెట్లో ఒక చోట మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలను ఈనాడు కటింగ్ చూపించము ఒకసారి. ఎంత దారుణంగా వీళ్ళంతా ప్రజలను అబద్ధాలతో మోసం చేస్తారనంటే ఆ ఈనాడు కటింగ్ ఒకసారి చూడండి. ఆడబిడ్డ నిధి పథకానికి మూడు వేల మూడు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు అని చెప్పి ఈనాడు ఫోటో అది. సరే, ముప్పై ఏడు వేల కోట్ల కోట్లు కావాల్సిన చోట మూడు వేల మూడు వందల నలభై కోట్ల రూపాయలు అనేది రాస్తున్నావు, బడ్జెట్లో అది చూపిస్తున్నావు. ఈనాడు ఏదో పెద్ద ఆడబిడ్డ నీ పథకానికి అని చెప్పి ఒక ఆడాయం ఇట్లా ఒక అక్కచెల్లెమ్మ ఇట్లా డబ్బులన్నీ పట్టుకొని దాన్ని దాన్ని నువ్వు చూపుతూ దాన్ని ఏదో బాగా చేస్తున్నావు. ఆశ్చర్యం ఏమిటో తెలుసా, అసలు ఈ డబ్బులు ఏప్రిల్ మేలోనే chandrababu నాయుడు రాకమునిపే మా ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి వాళ్ళు ఆపితే కోర్టుకు పోయి కోర్టుతో మొట్టికాయలు వేయించి కోర్టు ద్వారా ఇప్పించేసినాం, ఆల్రెడీ ఇచ్చేసినారు ఆసరాకు చేయూతకు. chandrababu నాయుడు ముఖ్యమంత్రి కాకమునిపే. మరి ఈనాడు ఇటు డబ్బులు చూపిస్తాడు, ఈనాడు ఇట్లా ఆడాయమంటే నవ్వుతా అన్నట్టు ఫోటో చూపిస్తున్నాడు, ఈనాడు డబ్బులు ఇట్లా చూపిస్తుంది ఆయమ, ఆ అక్కచెల్లెమ్మ పాపం ఆయన ఏమో నవ్వుతాంది. అసలు డబ్బే లేదు, అయిపోయింది, ఆసరా అయిపోయింది, చేయూత అయిపోయింది. కోర్టు నుంచి మనం తెప్పించేసిన వాడు chandrababu ముఖ్యమంత్రి రాకతలకి బటన్ ఆల్రెడీ అయిపోయినాయి. మరి ఎక్కడ డబ్బులు ఉంటాయి? మరి ఈ మాదిరిగా ఈనాడు రాయడం కరెక్టేనా? ఏం మోసం ఇది, ఏం దగా ఇది, ఏం అబద్ధాలు ఇవి? మన సూపర్ సిక్స్కి పోదామా?
ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు. రాష్ట్రంలో ఆ స్లైడ్ పెట్టుమా, యాక్టివ్ గ్యాస్ సిలిండర్లు ఎన్ని ఉన్నాయని ఈ డేటా, ఇది అవైలబుల్ డేటా. రాష్ట్రంలో యాక్టివ్ గ్యాస్ సిలిండర్లు ఈరోజు రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయని కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ సిలిండర్లు ఈరోజు యాక్టివ్గా ఉన్నాయి. ఇది central government data, L P G connections data available. Andhra Pradesh రాష్ట్రంలో కోటి యాభై ఐదు లక్షలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్యాస్ సిలిండర్లు యాక్టివ్గా ఉన్నవి. మళ్ళీ కోటి యాభై ఐదు లక్షలు ఇంటూ ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు ఇంటూ మూడు సిలిండర్లు ఎంత? నాలుగు వేల రెండు వందల కోట్లు. నువ్వు కేటాయించింది ఎంత? ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు. మరి ఎవరికి ఏంది, ఏ మోసం కాదా ఇది? పోనీ చివరికి చిన్న చిన్నవి గ్యాసు బస్సు అనేటి చాలా చిన్నవి. అసలు వాస్తవం చెప్పాలంటే ఉచిత బస్సు, ఈ ఉచిత బస్సు అనేది దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, విజయదశమి అయిపోయింది, వినాయక చవితి అయిపోయింది, ఇంకా ఏమున్నాయో నాకు తెలియదు. ప్రతి పండగ అయిపోతాను నెక్స్ట్ పండగ అంటాడు. ఇవన్నీ మామూలుగా ఈ గ్యాస్ కానీ ఈ బస్సు కానీ చాలా చిన్నవి. ఈ చిన్నవి లాస్ట్కి చేస్తాడేమో chandrababu నాయుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చేసరికి మభ్య పెట్టేందుకు ప్రజలను సూపర్ సిక్స్లో నేను రెండు చేసిన అని చెప్తాడు. లాస్ట్కి ఏంది? గ్యాసు, బస్సు, మిగతా పెద్దవన్నీ పంగనామాలే, అంతే కదా. చివరికి చిన్నవి కూడా చేయడానికి ఈ మనిషికి మనసే రాదు.